ఎన్నికల కమిషన్ను ఏర్పాటు చేసుకోవడం కోసం నరేంద్ర మోడీ పార్లమెంట్లో చట్టం తయారు చేసుకున్నాడు. ఇంతకు మొదలు ఎలా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, ఈ దేశంలో ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ మనం ఏర్పాటు చేసేటప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, లోక్సభ ప్రతిపక్ష నేత, ఈ దేశ ప్రధాని ముగ్గురు కలిసి చేయాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిస్తే కాదు కాదని చెప్పి సపరేట్ చట్టాన్ని తయారు చేసుకో అంటే సుప్రీంకోర్టుకి హక్కు లేనట్టు చట్టమే తయారు చేసిండు. కారణం ఏంటి అంటే ఈ దోపిడీకి పాల్పడడానికే ముందే కంకణం కట్టుకున్నాడు నరేంద్ర మోడీ. ఈ పని చేయకపోతే గెలవడని అతనికి తెలుసు. అట్లా సెలెక్టెడ్ పర్సన్స్ని పెట్టుకొని ఆయన ఈ దేశంలో విధ్వంసం సృష్టించడం అనేది జగమెరిగినటువంటి సత్యం. ఇలా ఆయనకు వచ్చిన ఓట్లు అందరికీ తెలిసే. ఆయన ఇంత చేసిన అంటే మొత్తం మీద కొన్ని స్థానాలను, అన్ని స్థానాలు చేయడానికి వీలు కాదు. సెలెక్టెడ్ చేయాలంటే అన్ని స్థానాలు చేయాలంటే టైం పడుతుంది, వీలు కాదు. ఈ 5-6 నెలల కాలంలోనే రపారప గుద్దుకొచ్చింది కాబట్టి మొత్తం మీద 240 సీట్లు వచ్చినాయి. ఇండియా కూటమికి 235 వచ్చినాయి. ఒక 25 సీట్లు కనుక తగ్గితే కథమయ్యేది. కానీ ఇక్కడ మూలియ నక్క మీద తాటికాయ పడ్డట్టు ఏపీలో జరిగినటువంటి పెద్ద కుంభకోణమే బయటపడ్డది. ఏపీలో కానీ ఒరిస్సాలో కానీ ఏం కుంభకోణం బయటపడ్డది? ఓట్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి సంస్థ ఆంధ్రప్రదేశ్లో పోలైన ఓట్ల కన్నా 12% ఓట్లు లెక్కింపు జరిగినాయి ఎక్కువ అని చెప్పి ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ క్లియర్గా చెప్పేసింది. అంటే ఓట్లు ఫర్ ఎగ్జాంపుల్ 80% పోలైనాయి అనుకో, అసలు ఓటు జగన్మోహన్ రెడ్డికి టీడీపీకి ఉన్న తేడా ఎంత? 10% ఓట్ల కన్నా ఎక్కువ ఏముండదు. కానీ 12% ఓట్లు లెక్క ఎక్కువ కౌంటింగ్ చేసింది. కౌంటింగ్ చేసిందంటే ఏదో మాయ జరిగిందని అర్థం. అంటే ఈ దెబ్బకు ఇలా అపహాస్య పాలవుతుంది చంద్రబాబు నాయుడు యొక్క ప్రభుత్వం. ఇలా పవన్ కళ్యాణ్కి బైక్ బై వచ్చినాయి, ఆయన ఏమో ఇరగదీసినట్టు, ఇంతకు మొదలు రాజకీయాలు చేసి సేవ చేసినట్టు బైక్ బై రావడం, ఇవన్నీ అంటే సెలెక్టెడ్ విధానంగా పవన్ కల్యాణ్ భవిష్యత్తులో బీజేపీని లీడ్ చేయాలనే ఉద్దేశంతో కావాలని చేసినట్టు ఇక్కడ అందరికీ అనుమానాలు వస్తూ ఉన్నాయి. మొత్తం మీద ఏపీలో ఓటు ఫర్ డెమోక్రసీ అనేటువంటి సంస్థ 12 పాయింట్ పైన అంటే 12.58%, 54% ఓట్లు ఎక్కువ కౌంట్ చేసిర్రు. అంటే పడ్డ ఓట్ల కన్నా ఎక్కువ కౌంట్ చేసి 10% ఓట్లు పెంచితే చాలు, ఆటోమేటిక్గా విన్ అవుతారు. ఇది జరిగింది ఏపీలో అని కూడా ఓట్ ఫర్ డెమోక్రసీ సంస్థ చెప్పింది. ఆ సంస్థని వీళ్ళు ఏం చేయలేరు కూడా. వీళ్ళు చేస్తే వీళ్ళను ప్రజలు తొక్కిడిచి పెడతారు. ఇది ఏపీలో అపహాస్య పాలైనటువంటి తీరు. ఒరిస్సాలో కూడా సేమ్ చేసిర్రు. ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ను ఖతం చేసిర్రు. 12.48% ఓట్లు కూడా ఎక్కువ కౌంట్ చేసిర్రు. మొత్తం మీద మాయదారి ప్రభుత్వం. ఎందుకంటే ఏం చేయని మోడీ ఎట్లా గెలుస్తాడు? ఇలా ఈ దేశానికి స్వాతంత్రం ఇచ్చి, తెలంగాణ రాష్ట్రం ఇచ్చి, ఇండ్లు ఇచ్చి, బావులు ఇచ్చి, పాఠశాలలు కట్టి, ప్రయోగశాలలు కట్టి, ప్రయోజకులు చేసి, ఆర్మీని పెట్టి, ఉద్యోగాలు ఇచ్చి, వ్యవస్థను స్థాపించి, ఈ దేశానికి ప్రాజెక్టులు కట్టి, నిర్మాణం చేసి, ఈ దేశానికి ప్రాణత్యాగం చేసినటువంటి పార్టీలే ఇలా ఓసారి గెలిస్తే ఓసారి ఓడిపోతే ప్రజల కోపం వస్తే ఓడిస్తారు. వీళ్ళు నిస్సిగ్గుగా నితేచ్ఛగా భయం లేకుండా ప్రజలకు ఒకేసారి చేస్తారంట ఓట్లు.
ఒకేసారి జమిలీ ఎన్నికలు తెస్తారంట. అంటే మోసం చేయడానికే ఇలా ఒక్క అసెంబ్లీ స్థానంలో 1,00,250 ఓట్లను, దొంగ ఓట్లను వీళ్ళు తయారు చేసుకోవాలంటే మొత్తం మీద 4,000కు పైగా, అంటే కనీసం కొన్ని కోటాను కోట్ల ఓట్లను ఇలా దండుకోవడానికి ఈ దండుపాలెం బ్యాచ్ వచ్చింది. నరేంద్ర మోడీ పరువు పోతా ఉంది. తల లోపల సిగ్గు, అంటే మీడియా, ఆ మీడియా మరి ఎట్లా బతుకుతుందో ఏం కదా తెలియదు కానీ వణికిపోతా ఉండరు. ఓటమి భయంతో నరేంద్ర మోడీ ఇలాంటి పన్నాగాలకు పాల్పడుతున్నాడు అనేది ఖచ్చితంగా జగమెరిగినటువంటి సత్యం.